నువ్వు అన్ని సందర్భాల్లో మౌనంగా ఉంటే చివరికి జరిగేది ఇదే. గుర్తుపెట్టుకో. రేపు బాగుంటుంది అన్నది నీ ఆశ కాదు, అది నీ నమ్మకం. ఇప్పుడు నువ్వు పడుతున్న నీ కష్టం పైన పెట్టుకున్న నమ్మకమే. నీ కష్టంలో నిజమనేది ఉంటే బ్రతుకులో వెలుగు అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఈ విషయాన్ని మర్చిపోకు. మనుషులు బాధలో ఉన్నప్పుడు ఒక్కోసారి అనుచిత నిర్ణయాలను తీసుకుంటూ ఉంటారు. ఇక దాని కారణంగా జీవితాంతం పశ్చాత్తాపం చెందుతూ ఉంటారు. నిజమే కదా? కానీ ఎప్పుడైతే కొన్నిటిని కోల్పోయి మళ్ళీ మనం తిరిగి వాటిల్ని పొందుతామో వాటిల్ని ఎప్పటికీ కూడా నిలబెట్టుకుంటారు. మనందరికీ కూడా సమయం అనేది గొప్ప బహుమతి. ఇది బాగానే తెలుసు కదా అందరికీ. సమయమే మనల్ని మంచిగా ముందుకి నడిపిస్తుంది. సమయమే మనకు నష్టం కలిగిస్తుంది. ఇక కొన్నిసార్లు సమయం అనేది మంచిగా నడుస్తుంది, ఇంకొన్నిసార్లు సమయం చాలా చెడుగా నడుస్తుంది. ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటో తెలుసా? ఇక మనమే సమయాన్ని వృధా చేసుకుంటూ ఉంటాం. నిజమే కదా? సమయం కేవలం రోజు వెళ్ళిపోతూనే ఉంటుంది, ఎప్పుడూ కూడా వెనక్కి తిరిగి రాదు. అందుకే సమయం ఉన్నప్పుడే సమయాన్ని మనం అస్సలు వృధా చేయకూడదు. మనం ఏం చేయాలి అనుకున్నా సరే ఇవాళ ఇప్పుడు ఈ క్షణమే ఆ పనిని ప్రారంభించండి. ఒకవేళ అది ఎవరికైనా సరే సుఖాన్ని ఇవ్వాలి అనుకుంటే, లేదా స్వయంగా మనల్ని మార్చుకోవడానికే కావచ్చు కదా. ఇలా ఏదైనా కావచ్చు, సమయాన్ని మాత్రం వృధా చేయకండి. ఇక సమయం ఎవరికి సాయం చేస్తుందంటే ఎవరైతే ఆ సమయాన్ని గౌరవిస్తారో వాళ్ళకే. పొందటం అలానే పోగొట్టుకోవడం, ఇక ఈ రెండూ కూడా జీవితంలో మహత్వపూర్ణ అంశాలు. నీ జీవితం మొత్తంలో మనుషులు కొన్ని పొందుతారు, అలానే కొన్నిటిని వాళ్ళు పోగొట్టుకుంటారు. కొన్నిసార్లు ధనాన్ని పోగొట్టుకుంటారు, ఇంకొన్నిసార్లు గౌరవాన్ని, కొన్నిసార్లు మిత్రుల్ని పోగొట్టుకుంటారు, అలానే అభిమానాన్ని కూడా. ఇక పోగొట్టుకోవడం అనేది అంత చెడ్డ విషయమేమీ కాదు. ఎందుకంటే పోగొట్టుకోవడంతో పాటు అమూల్యమైన సందేశాన్ని ఇస్తాయి కాబట్టి.
ఏ విధంగా వాటిని తిరిగి మళ్ళీ పోగొట్టుకోకూడదు అని. అందువల్లే ఒకవేళ ఏదైనా సరే నువ్వు చేయాలనుకుంటే ఆ సందేశం నుండి నేర్చుకోవడం నువ్వు ఖచ్చితంగా మొదలెట్టాలి. ఆ విధంగా కనుక మీరు నేర్చుకోగలిగినట్లయితే మీరు పోగొట్టుకున్నది ఏదైనా సరే మళ్ళీ ఖచ్చితంగా తిరిగి పొందగలరు. జీవితంలో ఒకరి మీద ఆధారపడి మీరు ముందుకు వెళ్ళటం అనేది ఇక అది మీ జీవితంలో ఎప్పటికీ కూడా మంచి అనే దానిని నేర్పించదు. ఒక్కోసారి మీ ఉనికిని పోగొట్టుకోవటంలో ఎలాంటి చెడు అనేది లేదు. కానీ రెండిటి మధ్య తేడా ఏదైతే ఉందో అది ఒక కొత్త జీవితం అస్తిత్వానికి నాంది పలుకుతుంది. అలా అని వేరే వారి కలని నువ్వు చెదరగొట్టి తయారు చేసుకునే ఆ ఉనికి వల్ల ప్రయోజనం ఏముంటుంది చెప్పు? నువ్వు కోపంలో, నిజానికి కోపంలో ఏ చెడు లేదు, కానీ దాని కారణంగా ఒక దృష్టిని మార్గంలోకి నువ్వు తీసుకురాగలిగితే ఇక అలానే దయ, దయ కారణంగా నీకు ఎలాంటి లాభం ఉండదు. దాని కారణంగా మీరు బలహీనులైతే నిజానికి మంచి అలానే చెడు అనేది ఒక కర్మ కానే కాదు. కేవలం అది ఎప్పుడు ఏ స్థానంలో అసలు ఎలా చేస్తారో ఆ నిర్ణయమే మంచి లేదా చెడవుతుంది. అది సరైన సమయంలో కనుక మీరు చేశారంటే చాలా మంచిది, లేదంటే అది నేరం. అది మిమ్మల్ని నిలువున దహించి వేస్తుంది. జాగ్రత్త, మర్చిపోకండి. మనకన్నా మనం శక్తివంతులతో ఒప్పందం చేసుకునేవారు విఘ్నులవుతారు కదా. తనకు సరి సమానంగా ఉండేవారితో ఒప్పందం చేసుకునేవారు గుణవంతులవుతారు. తనకన్నా తక్కువగా ఉన్నవారితో చెయ్యి కలిపేవారు దయకలవారు. ఇక ఒక యుద్ధం మీకు ఎంతోమంది శత్రువుల్ని ఇస్తుంది, కానీ మీరు చేసుకునే ఒక ఒప్పందం మాత్రం మీకు ఒక మంచి మిత్రుణ్ణిస్తుంది అని తెలుసుకో. మీరు మీ పిడికిల్ని అప్పుడే బిగించండి. ఎప్పుడైతే యుద్ధాన్ని ఆపడం అసంభవమో, లేదంటే చేతులు చాచి ఒప్పందం చేసుకోండి. ఎందుకో తెలుసా? కలవడంలోనే సుఖం ఉంటుంది కాబట్టి, అది విడిపోవడంలో కాదు.
మౌనం చెప్పాలంటే ప్రపంచంలోనే అన్నిటికంటే శక్తివంతమైన అస్త్రం ఈ మౌనం. అంతేకాదు, మన ఆయుధమే ఎన్నోసార్లు మనకే ఎదురు తిరుగుతూ ఉంటుందని తెలుసుకో. ఎలా అంటారా? ఎన్నోసార్లు మన వారిని చూసి, వారి యొక్క అనుచిత కార్యాలను చూసి, అలానే వారి మాటల్ని కూడా మనం వింటూ మనం మౌనంగా ఉండిపోతాం కదా, అవునా? ఎందుకంటే మనం వారిని ఏ విధంగానూ అస్సలు గాయపరచకూడదు అని, ఇంకా బాధ పెట్టకూడదని, కోపం తెప్పించకూడదని. సమస్య అప్పటికీ దాటిపోతుంది అనుకుంటాం. అసలు నిజానికి సరిగ్గా సమస్య అనేది అప్పుడే ఆరంభమవుతుంది. ఇక అసలు సమస్య మనం మౌనం వహించడానికి కారణం వారిపై గల ప్రేమ. ఆ వ్యక్తి ఏమనుకుంటారంటే తాను చేసింది అస్సలు తప్పు కాదు అని, అందుకే మాట్లాడలేదు అని. ఒకవేళ మీలో నిజమైన ప్రేమే గనుక ఉంటే ఇక వారి తప్పుల్ని అడ్డుకోవడం మీరు నేర్చుకోవాలి. వారు చేసే పొరపాట్లని, తప్పు మాటల్ని ఖచ్చితంగా మీరు తెలియజేయండి. అలానే ఇక వారు చేస్తున్నది ఎందుకు తప్పో కూడా మీరు వివరించండి. వారి తప్పుకి గల కారణాలు వేలెత్తి చూపించండి. ఇక సరైన మార్గం అంటే ఏంటో వారికి సూచించండి. ఆ విధంగా సరైన మార్గంలో వారిని తీసుకువెళ్ళండి. అదే ఆత్మీయత అంటే. ఇక ఇది జరగాలంటే ఇక్కడ మౌనం కాదు, గర్జించాల్సి వస్తుంది. ఎన్నోసార్లు పొరపాట్లు చేయడంలో పడిపోయి వాళ్ళు ఎంత గాఢ నిద్రలోకి వెళ్ళిపోతారంటే కుంభకర్ణుడు కూడా అస్సలు వాళ్ళకి పనికిరాడు. అతన్ని మనం లేపలేము. ఇక అలాంటి వారిని లేపటానికి తప్పకుండా నువ్వు గర్జించాల్సి వస్తుంది. ఇక కొంతమంది మన చుట్టూ ఉన్నవాళ్ళు అంటూ ఉంటారు, తప్పుల గురించి చెప్తే మనమే తప్పుడు వాళ్ళమంటారు అని. అందుకే అన్ని చోట్ల మనకి మౌనమే మంచిదంటారు. ఇంకొందరు అంటారు, తప్పుని చెప్తే చాలు మనం వెంటనే అందరికీ దూరమైపోతామని. ఇక ఇలా తప్పులను వేలెత్తి చూపించేవారు అతి ముఖ్యమైన వారికి దూరమయ్యాను అని. ఇక ఇలా ఆలోచించేవారికి ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఒకవేళ మీరు వారి యొక్క తప్పుల్ని వేలెత్తి చూపిస్తే కనుక వారు మీ నుండి దూరం అవుతారు అని అనుకుంటే అది నిజమైన ప్రేమ ఎలా అవుతుంది చెప్పు?
అలానే నిజమైన ఆత్మీయత ఎలా అవుతుంది? ఆలోచించు, నీకే తెలుస్తుంది. అది మీరు ప్రేమించిన వారి యొక్క నాశనాన్ని అన్నీ మీరే కోరుకున్నట్లు అవుతుంది. ఇక అప్పుడు మీది నిజమైన స్వార్థం అవుతుంది. కానీ ప్రేమ అనేది ఎప్పటికీ కాదు అని గుర్తుపెట్టుకో. మీ ప్రేమని ఏ రూపంలో చూపిస్తున్నా ఆలస్యంగా అయినా సరే నిజంగా మిమ్మల్ని ప్రేమించేవారు తప్పకుండా మిమ్మల్ని అర్థం చేసుకొని తిరిగి మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని చేరుకుంటారు. కాబట్టి పూర్తి నమ్మకంతో ఉండండి. ఎవరు తప్పు చేస్తున్నా సరే చెప్పండే, కానీ అన్ని సందర్భాల్లో మౌనంగా ఉంటే ఇంకొక రోజు మీరే బాధపడతారు. అర్థమైంది కదా? Thanks for watching friends.